పరిధిలో సైలాడ్ రెవెన్యూలో టోటల్గా ఈ యొక్క నూట ఎనభై మూడు సర్వే నెంబర్లో రెండు వందల పదహారు ఎకరాల వరకు ఈ కొండ ప్రాంతం అనేది విస్తీర్ణం ఉందండి. ఇందులో మనకి ఇంతవరకు కూడా నాలుగు డీ పట్టాలు అనేవి ఇష్యూ చేయడం అనేది జరిగింది. ఈ యొక్క నాలుగు డీ పట్టాలు కూడా రెండు వందల తొంభై నాలుగు, రెండు వందల తొంభై ఐదులో రెండు, రెండు వందల తొంభై ఆరులో ఒకటి, రెండు వందల తొంభై ఆరులో మూడు అనే తప్పుడు సర్వే నెంబర్లతో ఈ యొక్క డీ పట్టాలు ఇష్యూ చేసే చేస్తు చేశారనేది మా యొక్క అభియోగం అండి. దీనికి సంబంధించినటువంటి పూర్తి ఆధారాలు కూడా మా దగ్గర ఉన్నాయండి. ఎందుకంటే ఇందులో మనకి వీళ్ళకి ఇష్యూ చేసిన డీ పట్టా అనేది నూట ఎనభై మూడు సర్వే నెంబరు కొండ ప్రాంతాల్లో ఉందండి. ఈ యొక్క సర్వే నెంబర్లు అయితే మాత్రం మనకి రెండు వందల తొంభై నాలుగు, తొంభై ఐదు, తొంభై ఆరుతో ఇవ్వడం జరిగింది. ఈ యొక్క లేని సర్వే నెంబర్లు అనేవి క్రియేట్ చేసి ఎలా డీ పట్టాలు ఇష్యూ చేశారనేది రెవెన్యూ అధికారులు కూడా ఈ యొక్క గ్రామ ప్రజలకి పూర్తి స్థాయిలో ఈ యొక్క ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం కోసం మేము కలెక్టర్ గారితో పాటు దృష్టిలో కూడా పెట్టడం జరిగింది, స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టిలో కూడా పెట్టడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి సమాచారం పూర్తిగా ఇవ్వాలని ఆర్టీఏ కూడా పెట్టడం జరిగింది. మీరు రెవెన్యూ అధికారులు త్వరగా ఈ విషయం పైన యాక్షన్ తీసుకోనట్లయితే దీని యొక్క గ్రామ ప్రజలందరూ యొక్క ఉద్యమంతో పాటుగా ఈ యొక్క న్యాయ పోరాటం కూడా చేయడం అనేది జరుగుతూ ఉంది. ఇందులో పాటు ఇక్కడ ఎవరు కూడా రెవెన్యూ అధికారులు వచ్చినా సరే ఇక్కడ ఏదైతే ఉందో ఈ యొక్క ల్యాండ్ అంతా కూడా దీనికి మాన్యువల్ మ్యాప్స్ ఇచ్చి చూపించడం అనేది జరుగుతూ ఉంది అన్నట్టుగా గ్రామస్తులు చెబుతూ ఉన్నారు. ఈ యొక్క మాన్యువల్స్ మ్యాప్స్ కాకుండా ఈ యొక్క గూగుల్ ఎర్త్ ప్రో సర్వే ద్వారా ఈ యొక్క సర్వే నెంబర్స్ అనేవి ఎక్కడైతే ఉన్నాయనేది పూర్తిగా డిస్ప్లే అయినట్లు చూపించాలి. అదేవిధంగా ప్రభుత్వ అధికారికంగా ఉన్నటువంటి భూనక్స ఎర్త్ ప్రో యాప్ కూడా ఈ యొక్క లొకేషన్ ఎక్కడ ఉందనేది మాకు చూపించాలి. ఇక్కడ టోటల్గా ఉన్నటువంటి ఏదైతే ఈ యొక్క సర్వే నెంబర్స్ ఉన్నాయో సైలాడ్ బౌండరీలో మనకి మ్యాక్సిమం సర్వే నెంబర్ అనేది రెండు వందల తొంభై మూడుతో మనకి గూగుల్ ఎర్త్ ప్రోలో మనకి చూపిస్తూ ఉంది. ఈ తర్వాత ఉన్నటువంటి తొంభై నాలుగు, తొంభై ఐదు, తొంభై ఆరు అనేవి అసలు ఈ రోజు వరకు ఎప్పటి వరకు కూడా మేము ఇప్పుడు ఏదైతే నిలబడి ఉన్నామో ఈ లొకేషన్ ద్వారా కూడా మేము చూపించగలమండి. ఎక్కడైతే మాత్రం ఈ యొక్క సర్వే నెంబర్స్ అనేవి పూర్తిగా లేవు. ఈ లేని సర్వే నెంబర్స్, తప్పుడు సర్వే నెంబర్స్ క్రియేట్ చేసి ఎవరైతే ఈ రెవెన్యూ అధికారులు దీన్ని సృష్టిస్తున్నారో వాళ్ళపైన కూడా ప్రభుత్వం తరపున మేము ఫైట్ చేసి ఈ యొక్క యాక్షన్ తీసుకోవడం డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ యొక్క ఏదైతే ఈ యొక్క కొండ ప్రాంతం మొత్తంగా ఉందో దీన్ని మా యొక్క డిమాండ్లో భాగంగా ఈ టోపోగ్రాఫికల్ సర్వే చేసి దీని యొక్క అన్ని ఆధారాలు అనేవి మాకు బయటపెట్టి ఎఫ్ఎంబీలు లేని ఎఫ్ఎంబీలు ఎలా సృష్టించారు, ఈ లొకేషన్ సంబంధించినటువంటి జీపీఎస్ మ్యాప్లు అనేవి లేనివి ఎలా అనేది మనకి వచ్చింది అనేది కూడా మాకు రెవెన్యూ అధికారులు మాకు చెప్పాల్సిన బాధ్యత ఉంది.